హాయ్ అండి. మా పిన్ని వాళ్ళ ఇంట్లో మా బతుకమ్మ హడావిడైతే చూసేద్దాం రండి. ఇంకా నేను మార్నింగ్ ఇలా అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఎందుకు ఫ్రెష్ అప్ అయ్యానంటే బతుకమ్మ పేరవడానికైతే తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈలోప మా అమ్మమ్మ అన్ని ముక్కోట దేవతలకి అందరికీ ఇలా దీపం అయితే పెట్టేసింది అనమాట. అలానే అమ్మవారికి కూడా మెయిన్ అమ్మవారికి దీపం అయితే పెట్టేసింది. ఇంకా నేను ఇట్లా వెళ్ళి బతుకమ్మ పేరుస్తాను అనే టయానికి మా చిన్నోడు లేచేస్తాడనమాట. ఇంకా వాడిని కాసేపు అలా బుజ్జగించి పక్కనైతే కూర్చోబెట్టాను. ఇంకా బతుకమ్మ పేరవడం అయితే స్టార్ట్ చేసేసాము. ఇక్కడ మా చెల్లి కూడా నాకు హెల్ప్ చేస్తుందన్నమాట. ఒకసారి మా చిన్నోడిని చూడండి, మీకే అర్థమవుతుంది. అసలు బతుకమ్మ పేరుస్తూ ఉంటే వచ్చి మొత్తం ఆగమాగం చేస్తున్నాడు. ఇంకా పిల్లలతో తప్పదు కదా, ఇంకా లైట్ తీసుకోవాలి మనమే. ఎందుకంటే వాళ్ళని మనము ఆపినా వాళ్ళు ఆగరు, ఇంకా మనమే ఆగాల్సింది వాళ్ళతో అట్లా ఉంటుంది మరి పిల్లలతో. ఇంకా ఇక్కడ మా అక్క అయితే మాల అయితే అల్లుతుంది అమ్మవారికి.
ఈ పొట్టోడు మధ్య మధ్యలో వచ్చి ఇట్లానే డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు మమ్మల్ని.
ఇంకేమున్నాయి? ఎక్కువ ఇవి ఉన్నాయి. ఎల్లో మేడం, ఇవి ఎల్లో.
పెట్టాను ప్రసాదం.
అయ్యో
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ ఆకలికి ఓర్చుకోలేక సేపు ఎలా తింటుందో
శాంతక్క.
అన్ని కలబెడతాడు కదా పోరాడు.
చూడండి ఫ్రెండ్స్.
ఇంకా బతుకమ్మ కూడా మంచిగా పేర్చేసాము. ఇక్కడ మా సిస్టర్ అయితే చిన్న బతుకమ్మ అయితే పేరుస్తుంది. నేనే పేరవమన్నాను అనమాట. ఇది నేను పెద్దది నేను పేర్చాను అనమాట. తనైతే చిన్న బతుకమ్మ అయితే పేరుస్తుంది. ఇంకా ఇక్కడ మా అక్క అయితే దేవుడికి మాల అల్లుతుంది, చెప్పాను కదా. ఇంకా ఇక్కడ మా అమ్మమ్మ అయితే పొద్దున్న నుంచి ఏం తినలేదు, తనకైతే తొయ్యడం లేదనమాట. ఎందుకంటే బతుకమ్మ పేర్చేటప్పుడు ఫుడ్ అలా ఏం తినకూడదంట పేర్చేంత వరకు. అది పేర్చి అమ్మవారి దగ్గర పెట్టినాకే తినాలని అంటారు. ఇంక ఇక్కడ చూడండి, నేను పెద్ద బతుకమ్మ అయితే పేర్చాను, మా సిస్టర్ అయితే చిన్న బతుకమ్మ అయితే పేర్చింది. మరి మీకు బతుకమ్మల్ని ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసేయండి. ఇంకా మా అమ్మ అయితే అమ్మవారికి ఇక్కడ కేసరి చేసిందనమాట. ఇంకా మరిషాంగ్ చూడండి ఎంత క్యూట్గా తినేస్తున్నాడో. ఇంకా మాకు పెద్ద టాస్క్ ఎక్కడుందంటే మళ్ళీ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలి. ఎందుకంటే మా పెద్దమ్మకి హెల్త్ బాగాలేదంట. తను ప్రతి ఇయరు గ్రాండ్గా మంచిగా పెద్ద బతుకమ్మ అయితే చేస్తుందన్నమాట. ఇంకా నన్ను మా అక్కనైతే రమ్మంది. ఇంకా మేము ఇక్కడ గుమ్మడాకులు మధ్యలో వేయడానికి ఆకులు కూడా తీసుకొని వెళ్తున్నాము. ఎందుకంటే పెద్ద బతుకమ్మ కదా, సరిపోదన్నమాట. ఇంకా మాకు కావాల్సినటువన్నీ తీసుకొని మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట.
ఇంకా ఇక్కడ అయితే మా పెద్దమ్మ మా కోసం ఇలా ఫ్లవర్స్ అన్నీ పెట్టేసింది ఆల్రెడీ. ఇక్కడైతే పెట్టేస్తుంది చూడండి మీరే. మా పెద్దమ్మ చాలా బాగా పేరుస్తుంది, కాకపోతే తనకి ఓపిక లేదు. ఇంకా మా అక్క అయితే మొత్తం పేర్చింది, పెద్ద బతుకమ్మ చిన్న బతుకమ్మ. మరి మీకు ఈ రెండు కూడా ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసేయండి. ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా మాకు కొంచెం పని ఉంది, షాపింగ్ చేయాలి, కొన్ని పనులు ఉన్నాయన్నమాట. ఆ పనులన్నీ చూసుకోవాలి. మరి మీకు వీడియో మొత్తం చూస్తే ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Bye bye.